హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to V A natural talks. మీలో ఎంతమందికి ఉప్మా అంటే ఇష్టము? నాకు తెలిసి మ్యాక్సిమం ఇష్టం లేని వారే ఉంటారు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా అందరు ఇష్టపడి తింటారు. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని వన్ గ్లాస్ రవ్వను యాడ్ చేసుకోవాలి. రవ్వ అనేది కేవలం మీడియం ఫ్లేమ్లోనే మాడిపోకుండా పది నిమిషాల వరకు కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. అది వేగాక సపరేట్ తీసి పెట్టుకొని ఇంకొక బౌల్ తీసుకొని ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయ్యాక వన్ స్పూన్ పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం వేగాక వన్ మీడియం సైజ్ ఆనియన్, రెండు పచ్చిమిర్చి ఇలా సన్నగా తరుక్కొని వేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే పచ్చి బఠానీ వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న ఒక చిన్న సైజ్ టమోటాను కూడా వేసుకోవాలి. ఇవి కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు టమోటా అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్నాక స్పూన్ పసుపును యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత టమోటా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు వన్ గ్లాస్ రవ్వకు అదే గ్లాస్తో త్రీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్నాక మీ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి ఇక్కడ. అలాగే ఇప్పుడే కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీదనే ఈ వాటర్ అనేది బాగా తెరలాలండి. అప్పుడు మనకి రవ్వ అనేది యాడ్ చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా వాటర్ అనేది బాగా కాగాలి. ఇక్కడ మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వను కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ రవ్వను వేసుకోవాలి. ఉంటలు అనేది లేకోకుండా మొత్తం కలుపుకుంటూనే ఉండాలండి, లేకపోతే ఉంటలు కట్టేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసి ఒక మూడు నిమిషాలు అలాగే వదిలేయండి. మూడు నిమిషాల తర్వాత ఇలా సర్వ్ చేసుకుంటే మనకు సింపుల్గా టేస్టీగా ఉప్మా రెడీ అయిపోయినట్టే. ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you for watching.